జీవన తొలి సంధ్య నీతోనే ఆరంభం, నీతో ప్రతి క్షణము ఆస్వాదించెదను. జీవన మలి సంధ్య నీతోనే సహవాసం, కలనైన మరువను నీ సహచర్యము.
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఎలా ఉన్నారు? ఈరోజు అరుణోదయపు దినాన లేచి ప్రార్థన చేసుకున్నారా? కనీసం రెండు మూడు అధ్యాయులైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? తమ్ముడు, చెల్లి, మిమ్మల్నే ఈరోజు అరుణోదయపు దినాన మీ కంఠధ్వని దేవునికి వినిపించారా? ఎంతమంది ఉదయకాలం లేచి ప్రార్థన చేసుకున్నారో అనేకులు పురికొల్పబడినట్లుగా ఈ అరుణోదయపు దినాన్ని లేచి ప్రార్థన చేసుకున్న వారు కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఇంకా ప్రార్థన చేసుకోకుండా నిర్లక్ష్యంగా ఉన్న చెల్లి, తమ్ముడా, ప్రార్థన చేసుకోకుండా ఉదయకాలం దేవునితో గడపకుండా గడప దాటి బయటికి వెళ్ళొద్దని ప్రేమతో మీ అన్నగా, మీ సహోదరునిగా బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. ఈరోజు రాత్రి తప్పకుండా కుటుంబంలో కుటుంబ ఆరాధన జరిగించుకోండి. అలాగే రాగల దినాల్లో ఆయా స్థలాల్లో జరగబోతున్న మీటింగ్స్ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ ద్వారా, అలాగే కొంతమంది ఏర్పాటు చేసిన కోటాల్లో దేవుని వాక్యం చెప్పడానికి నేను రాబోతూ ఉన్నాను. ఈరోజు రేపు కర్ణాటక రాష్ట్రం గంగావతి దగ్గర రెండు రోజులు మీటింగ్కి నేను గంగావతి వస్తూ ఉన్నాను. ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఇరవై ఇరవై ఒకటి అనగా గురు శుక్రవారాలు. అలాగే వచ్చే వారం ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖులు నర్సాపూర్ వస్తూ ఉన్నాను. ఇరవై ఆరో తారీఖు పగటి పూట మందిరంలో కుటుంబ క్షేమం కొరకై ఉపవాస ప్రార్థన, ప్రత్యేక ఉపవాస ప్రార్థన. ఇరవై ఆరో తారీఖు రాత్రి బెంగళూరులో మీటింగ్ ఉంది. ఇరవై ఏడో తారీఖు ఖమ్మంలో మీటింగ్ ఉంది. ప్రార్థించండి, పాలు పంపులు పొందండి. మరి ప్రాముఖ్యంగా మార్చి నెల మూడు నాలుగు ఐదు తారీఖుల్లో జహీరాబాదులో మూడు దినాలు సువార్త సభలున్నాయి. ప్రార్థించండి. ఎరిగిన వాళ్ళందరికీ ఇది షేర్ చేయగలరని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మన ఒక్కొక్కరి కొరకు సిద్ధపరిచిన ఓ దివ్యమైనటువంటి సందేశం, మిమ్మును మనందరినీ బ్రతికించే సందేశం, గుండెల్లో నిరీక్షణను కలుగు చేసే ఓ దివ్యమైన వర్తమానం. రండి ధ్యానించుదాం. యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయం పదో వచనం. ఆ దినమున ప్రజలకు ధ్వజముగా నిలుచుచుండు యెషయి వేరు చిగురునొద్ద జనములు విచారణ చేయుదురు. విన్నారా? యెషయి వేరు చిగురునొద్ద విచారణ చేస్తారు. ఆ వేరు చిగురు తనను విచారణ చేసిన ప్రజల జీవితాల్లో ధ్వజంగా నిలుస్తుంది అని యెషయి భక్తుడు ఓ దివ్యమైన ప్రవచనం చెప్తారు. యెషయి వేరు చిగురు. ఎవరా యెషయి వేరు చిగురు? ఎస్, మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారిని దేవుని వాక్యం చిగురుతో పోల్చింది. ఎందుకు యేసుక్రీస్తును చిగురుతో పోలుస్తారు? ఇదే అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, పదకొండవ అధ్యాయం మొదటి వచనం, యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, దాని వేర్ల నుండి అంకురము ఎదిగి ఫలించును. యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును. యెషయి అనే ఓ మహా గొప్ప వృక్షం ఉండేది. ఆ మహా గొప్ప వృక్షం నేల మట్టుకు నరకబడి అది మొద్దయిపోయింది. చూసిన వాళ్ళంతా, ఒకప్పుడు ఎంత పెద్ద చెట్టు ఉండేదిరా ఇక్కడ, ఎంత గొప్ప మహావృక్షం ఉండేదిరా, ఎన్ని ఆకాశ పక్షులు దీని నీడన విశ్రమించాయోరా, అయ్యయ్యో ఈరోజు అది నరకబడింది. నరకబట్టమే కాదు, మొద్దయిపోయింది, ఇక ఇది మరలా బ్రతకదు అని ప్రపంచమంతా అనుకుంటూ ఉంటే ఆ మొద్దులో నుండి చిన్న చిగురు ప్రారంభమైందట. దైవజనమ, ఆ మొద్దులో చిగురు కనపడటంతో ప్రతి మనిషి ఏమంటాడో తెలుసా? మరలా ఇది బ్రతుకుతుందిరా, ఈ మొద్దు మరలా చిగురిస్తుందిరా, ఇది తప్పకుండా మరలా మహావృక్షం అవుతుందిరా. ప్రజల జీవితాల్లో నిరీక్షణ పుట్టించేది ఆ చిన్న చిగురు కదా. ఆ మొద్దులో చిన్న చిగురు కనపడటంతో ప్రజల గుండెల్లో నిరీక్షణ బయలుదేరుతుంది. నీవు ఆరాధించే నీ యేసు క్రీస్తు నిరాశల వలయంలో చిక్కుకున్న నీ బ్రతుకులో నిరీక్షణ పుట్టించే గొప్ప దేవుడు. ఆశలు లేని నీ బ్రతుకులో ఆశలు పుట్టించే ఆశాజ్యోతి మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రజలందరూ అన్నారు మొద్దు అయిపోయిందని, చిగురంటుంది మరలా ఇది బ్రతుకుతుందని. నిన్ను చూసి కూడా జనాలందరూ వీడి కుటుంబం మొద్దు అయిపోయిందిరా, అయిపోయిందిరా వీళ్ళ పని. ఒకప్పుడు ఎంత గొప్పగా బ్రతికారో, ఒకప్పుడు ఎంత బాగా బ్రతికారో, ఒకప్పుడు ఎంత ఘనంగా బ్రతికారో, వాళ్ళ గౌరవం, ఘనత, ప్రభావం, మహిమ మొత్తం కోల్పోయి ముద్దయిపోయారు, మరలా వీళ్ళు బ్రతకరు అని ప్రజలందరూ అంటున్నారా? చిగురంటుంది, మరలా నువ్వు బ్రతుకుతావు, మరలా నువ్వు మహావృక్షం అవుతావు. మోడైన నీ బ్రతుకును చిగురింప చేయగలిగే ఆ చిగురే ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఓసారి లారెన్స్ అనే ఓ భక్తి కలిగిన యవనస్తుడు, చిన్నతనం నుంచి సేవ చేయాలనే ఆశ. మన రోమన్ క్యాథలిక్లో ఫాదర్స్ ఉంటారు కదా, అలా ఫాదర్ అవ్వాలనే ఆశ. అయితే కుటుంబ పరిస్థితులను బట్టి మిలిటరీలో జాయిన్ అవ్వాల్సి వచ్చింది. ఫాదర్ కాలేకపోయాడు. ఆ మిలిటరీలో కొన్ని పరిస్థితులను బట్టి ఆయన కాలు కోల్పోవలసిన పరిస్థితి, దివ్యాంగుడైపోయాడు. ఓ రోజు కృంగిన హృదయంతో ఆ అంగవైకల్యం కలిగిన కాలుతో అలా మార్ వెళ్తూ ఉంటుండగా మార్గ మధ్యలో మోడుగా మిగిలిపోయిన ఓ చెట్టు ఆయన కనపడిందట. విచిత్రం. ఆ చెట్టు దగ్గర నిలవబడి ఆ చెట్టు వైపు తదేకంగా చూస్తూ, చెట్ట నీవెలా మోడైపోయావో నా బ్రతుకు కూడా మోడైపోయింది. మన ఇద్దరం దుందు దుందే, మన ఇద్దరం దొందు దుందే, నీ బ్రతుకు ఎండిపోయింది, నా బ్రతుకు ఎండిపోయింది, నీవు చిగురించు, నా బ్రతుకు చిగురించదు, మన ఇద్దరు బ్రతుకులు ఒక్కటే అని ఆ చెట్టును చూసి తెగేడ్చాడట, తన బ్రతుకును గుర్తుకు తెచ్చుకొని. అలా వెళ్ళిపోయాడు. మరలా కొన్ని నెలల తర్వాత అదే మార్గం గుండా రావాల్సిన పరిస్థితి. చెట్టుకు ఈయనకి ఈ చెట్టు గుర్తొచ్చింది. మేబీ నరికేసి ఉంటారు, చివరికి మొద్దు కూడా కనపడకపోవచ్చు అని అనుకుంటూ ఆ స్థలానికి వచ్చేసరికి ఆ మొద్దు స్థానంలో పచ్చటి చెట్టు కనప ఆ ఎండిపోయిన చెట్టు స్థానంలో పచ్చటి చెట్టు కనపడుతుందట.
ఆకాశ పక్షులు మరలా దానిలోకి వచ్చి వ్రాలే పచ్చటి చెట్టుగా కళకళలాడుతుందట. ఆ చెట్టు దగ్గర కూర్చొని, ఇది మొద్దైపోయింది అనుకున్నానే, ఇది నరకబడింది అనుకున్నానే, ఇది బ్రతకదు అనుకున్నానే, అయ్యో మరలా ఎలా బ్రతికింది అని ఆశ్చర్యపోతూ ఉంటే ఆకాశం నుంచి దేవుడు లారెన్స్తో మాట్లాడుతున్నాడట. లారెన్స్, మొద్దైపోయిన ఈ చెట్టుని ఎలా బ్రతికించాను, మోడైపోయిన ఈ చెట్టును మరలా ఎలా చిగురింపచేశానో, నీ బ్రతుకును కూడా నేను చిగురింపజేస్తా, నన్ను ఆధారం చేసుకుని బ్రతుకు. నీ బ్రతుకును కూడా చిగురింపచేస్తా, నా మీద విశ్వాసం ఉంచు. నీ బ్రతుకును కూడా మహావృక్షంలాగా మారుస్తా, నా మీద నువ్వు ఆనుకుంటే భయపడకో, నన్ను ఆశ్రయించు అని దైవస్వరం ఆయనకి వినబడిందట. ఆ మాట విని, దేవా, ఈ చెట్టునే బ్రతికించేవే, నీ పోలికలో నీ సారూప్యంలో సృజించబడిన నన్నెందుకు బ్రతికించవు, తప్పకుండా నీవు నన్ను బ్రతికిస్తావు అని ఆ క్షణం నుంచి దేవుని మీద ఆధారపడటం నేర్చుకున్నాడట. ఈ ఉదయం వాక్యం వింటున్న తమ్ముడా, చెల్లి, ముద్దయిపోయావా? మోడుబారిన చెట్టుగా మిగిలిపోయావా? నీ యేసు చిగురు, నీ యేసు చిగురు. ఆశలు లేని నీ జీవితంలో ఆశా జ్యోతి యేసుక్రీస్తు వారు. ఆ చిగురు చూసినప్పుడల్లా ఇది మరలా బ్రతుకుతుంది అనే నిరీక్షణ పుట్టించింది కదా. యేసుక్రీస్తు నీ నిరీక్షణకు ఆధారం. ఆ మాట పట్టుకొని మరలా ఆర్సిఎం ఫాదర్స్ దగ్గర బ్రదర్గా జాయిన్ అయ్యాడట. వాళ్ళకు వంట చేసి పెట్టడం, వాళ్ళకి బట్టలు శుభ్రం చేసి రెడీ చేసి పెట్టడం, ఆ ఫాదర్స్ రూమ్స్ అంతా క్లీన్ చేయటం, ఆ పనిచేస్తున్న దినాల్లో అద్భుతం. ప్రతి క్షణం దేవుని సన్నిధిని అనుభవించటం ఎలా ఆయన ప్రాక్టీస్ చేయటం ప్రారంభించాడు. పాత్రలు తవ్వేటప్పుడు, బట్టలు ఉతికేటప్పుడు ఇలా ప్రార్థన చేసుకునేవాడట. దేవా, ఈ బట్టలు కొన్న మురికి సబ్బు ద్వారా ఎలా వదిలిపోతుందో వాక్యమనే సబ్బు ద్వారా నా మాలిన్యాన్ని తొలగించాయా. దీనిలో ప్రకాశం ఎలా బయలుదేరిందో నా ప్రవర్తనలో నా ప్రవర్తన ప్రకాశించినట్లుగా కార్యం చేయ్యా అని ప్రతి క్షణం దేవునితో గడుపుతూ ఒక అద్భుతమైన పుస్తకం రాశాడు. ఆ పుస్తకం పేరే ప్రతి క్షణం దేవుని సన్నిధిని అనుభవించుట ఎలా. విన్నారా?
ప్రతి క్షణం దేవుని సన్నిధిని అనుభవించటం ఎలా? అద్భుతమైన రచయితగా మారిపోయాడు. ఒక అద్భుతమైన బ్రదర్గా రోమన్ క్యాథలిక్ చరిత్ర పుటల్లో నిలిచిపోయాడు. మీరు అప్పుడప్పుడు రోమన్ క్యాథలిక్ పేరుల్లో లారెన్స్ అనే పేరు వింటారు కదా, ఆ లారెన్సే ఈ బ్రదర్. విన్నారా? మొద్దయిపోయింది అనుకున్నారు. ఆ వ్యక్తే కాదండి, దావీదు వంశవృక్షం, అదే యెషయి యెషయి వంశవృక్షంలో నుంచి దావీదు బయలుదేరాడు కదా. దావీదు దావీదు తర్వాత పిల్లలు రాజు అయిన తర్వాత దావీదు యొక్క రాజ్యం మధ్యధరా సముద్రం నుండి ఎస్ యూఫ్రటీస్ నది వరకు, యోర్దాను నది వరకు, మధ్యధరా సముద్రం నుండి యూఫ్రటీస్ నది వరకు దావీదు సామ్రాజ్యం విస్తరించింది. ఎంత? ఇజ్రాయేలు రాజ్యం వరకు. అయితే దావీదు రాజ్యం నరకబడింది, ముద్దయిపోయింది. ఆ దావీదు ముద్దులో నుంచి ఉద్భవించిన చిగురు ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసు క్రీస్తు వారు, దావీదు కుమారుడా అని పేరు వహించినవాడు, ఒక చిగురులాగా ప్రారంభమయ్యాడు. ఆ చిగురు దావీదు రాజ్యంలాగా చిన్న రాజ్యంగా మిగిలిపోలేదు. వింటున్నారా? చిన్న రాజ్యంగా మిగిలిపోలేదు. దావీదు రాజ్యం తొకడా తొకడా మధ్యధరా సముద్రం నుండి యూఫ్రటీస్ నది వరకు చిన్న రాజ్యం. కానీ దావీదులో నుంచి ఉద్భవించిన చిగురైన యేసుక్రీస్తు సామ్రాజ్యం ఉందే అమెరికా నుండి ఆస్ట్రేలియా వరకు, తమిళ లక్ష్మణరావు అమెరికా నుండి న్యూజిలాండ్ వరకు ప్రపంచమంతా యేసుక్రీస్తు సామ్రాజ్యం విస్తరించింది. కోల్పోయిన దానికంటే కొలతలేనంత రెట్టింపు యేసుక్రీస్తు రాజ్యం వ్యాపించింది. యేసుక్రీస్తు చిగురు, తమ్ముడు నువ్వు కోల్పోయిన ప్రభావం కంటే, నువ్వు కోల్పోయిన ఘనత కంటే, నువ్వు కోల్పోయిన మహిమ కంటే, నువ్వు కోల్పోయిన విలువ కంటే, నువ్వు కోల్పోయిన ఆశీర్వాదం కంటే, నువ్వు కోల్పోయిన పరువు ప్రతిష్టల కంటే మించిన పరువు ప్రతిష్ట, మించిన ఘనత, మించిన ఆశీర్వాదం నిశ్చయంగా దేవుడు నీ ఒడిలో కుమ్మరించునుగాక. ఏం కోల్పోయి తమ్ముడా ఈరోజు వాక్యం వింటున్నావు? చెల్లి ఏం కోల్పోయి ఈ వాక్యం వింటున్నావు? బ్రతుకులో ఆశలు చచ్చిపోయాయా? ఈ అప్పుల ఊబిలో నుంచి బయటపడతాను నిరీక్షణ లేదా?
ఈ భర్త మారుతాడు, నిరీక్షణ లేదా? నా ఆరోగ్యం కుదుట పడుతుంది, నిరీక్షణ కోల్పోయావా? ఈ కుమార్తె వివాహం కాదేమో, నిరీక్షణ కోల్పోయావా? ఇక ఆ ఉద్యోగం నాకు రాదు, నిరీక్షణ కోల్పోయావా? నిరీక్షణ లేని నీ బ్రతుకులో నిరీక్షణ పుట్టించే చిగురు ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఆయనకు మహిమ కలుగునుగాక. అయ్యా, ఒకప్పుడు మా కుటుంబం ఎంత గొప్పగా బ్రతికేదో, ఆ గౌరవం అంతా పోయిందయ్యా, ఆ పరువంతా పోయిందయ్యా, నరకబడ్డాం. తమ్ముడా, నువ్వు నరకబడటమే కాదు, యెషయా కుటుంబం నరకబడింది. నరకబడిన చెట్టును నరకబడిన స్థితిలోనే దేవుడు ఉంచాడా? చిగురు ప్రారంభం కాలేదా? నీ బ్రతుకులో కూడా చిగురు ప్రారంభం. తమ్ముడు, ఎక్కడుండి వాక్యం వింటున్నావో, చెల్లి ఎక్కడుండి వాక్యం వింటున్నావో, నీ బ్రతుకులో కూడా చిగురు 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 ఉద్భవించబోతుంది, నిరీక్షణ పుట్టబోతుంది. కోల్పోయిన దానికంటే మించిన ప్రభావం, ఎస్, మించిన ప్రభావం నా దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. అయితే మన బ్రతుకులో చేయాల్సింది ఈ చిగురు మరలా బ్రతికించేది మాత్రమే కాదు. ఇక్కడ ఏమంటాడు? ఆ దినమున జనులు ధ్వజముగా నిలుచుచుండు చిగురునొద్ద విచారణ చేయుదురు. ఈ చిగురు ఏం చేస్తట? ధ్వజముగా నిలుస్తుందట. ధ్వజము అంటే జై జెండా, బ్యానర్ అని అర్థం. ఇప్పుడు వరల్డ్ కప్ క్రికెట్ మ్యాచ్ జరిగిందండి. ఓ పదిహేను జట్లు ఇరవై జట్లు ఆడతాయి. ఫైనల్ డే రోజు రెండు జట్లు, ఆ రెండు జట్లు ఒకళ్ళు విజేత అవుతారు కదా. విజేత ఎస్ విజేతగా నిలిచిన ఆ జట్టు యొక్క దేశపు జాతీయ జెండా ఆ మైదానం అంతా రెపరెపలాడుతుంది. ఒలింపిక్ గేమ్స్లో గెలిచిన ఆ దేశపు జాతీయ జెండా రెపరెపలాడుతుంది. ఏ జెండా రెపరెపలాడిద్ది అంటే జయాన్ని పొందిన వారి జెండా. ఈ చిగురు ఎవరో తెలుసా? నిన్ను చిగురింపు చేసేవాడు మాత్రమే కాదు, కోల్పోయిన దాన్ని నీకు ఇచ్చేవాడు మాత్రమే కాదు, వాటికి మించి నీ బ్రతుకులో నీ జీవితంలో ధ్వజముగా నిలిచేవాడు, అంటే నిన్ను గెలిపించే దేవుడు. ఆమేన్. ఎక్కడ ఓడిపోయావు? ఏ రంగంలో ఓడిపోయావు? అపోస్తలుడైన పౌలు వారు అంటారు కదా, ఎటు పోయినా జయోత్సవంతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రం కలుగునుగాక అంటాడు. ఎవరు? యేసు ధ్వజముగా నిలిచేవాడు, నిన్ను గెలిపించేవాడు, నీ గెలుపును తన గెలుపుగా ఎంచేవాడు. యేసు నామం పేరిట తమ్ముడు చెల్లి, ఈరోజు ఏ పని నిమిత్తం వెళ్తున్నావో ఆ పనిలో దేవుడు నీకు విజయాన్ని ఇచ్చునుగాక.
నువ్వు తలపెట్టిన ప్రయత్నాలలో దేవుడు జయాన్నిచ్చునుగాక. నీ చేతులతో ఏ వ్యాపారాన్ని ప్రారంభించబోతున్నావో ఆ వ్యాపారంలో దేవుడు నిశ్చయంగా నీకు జయమిచ్చునుగాక. ఏ పని ప్రారంభించాలనే ఆలోచనతో ఆ పని ప్రారంభించావో, అది గృహ నిర్మాణమే కావచ్చు, వ్యాపార ప్రారంభమే కావచ్చు, ఓ కంపెనీ ప్రారంభమే కావచ్చు, ఓ కాంపిటేటివ్ ఎగ్జామ్ కోసం నువ్వు అడుగుపెట్టు, ఎక్కడ నువ్వు అడుగుపెట్టినా ప్రారంభించిన ప్రతి పనిలో విజయోత్సవంతో ఈ దినం, ఈ దినమే కాదు, నీ బ్రతుకు దినములంతా విజయోత్సవంతో దేవుడు ఊరేగించునుగాక. అయితే నీ బ్రతుకులో చేయాల్సింది చిగురునొద్దే నువ్వు విచారణ చేయాలి, చిగురు మీదే నువ్వు ఆనుకోవాలి. చూస్తే ఆయన చిగురే చిత్ర విచిత్రాలు చేసే చిగురు. విన్నారా? ఇది జరుగునా అని అనుకొనని భీకర కార్యాలు జరిగించే చిగురు. చూడటానికి చిగురే యేసు. రెండే అక్షరాలు, నీ తలరాత మార్చే అక్షరాలు, నీ స్థితిగతులు మార్చే అక్షరాలు, మట్టిఘటాన్ని మహిమైశ్వర్యంతో నింపే అక్షరాలు, మట్టిఘటాన్ని మహిమాలోకానికి తీసుకుని వెళ్ళే అద్భుతమైన చిగురు. చిగురే, కానీ ఈ చిన్న చిగురు చిత్ర విచిత్రాలు చేస్తుంది. నిరీక్షణ లేని బ్రతుకులో నిరీక్షణ పుట్టిస్తుంది. ఈరోజు దేవుడు నీ బ్రతుకులో ఈ కార్యాలు చేయునట్లుగా, నంబర్ వన్ నిరీక్షణ పుట్టించేవాడు, నంబర్ టూ చిగురింప చేసేవాడు, నంబర్ త్రీ కోల్పోయిన దానికంటే కొలతలేనంత ప్రభావాన్ని ఇచ్చేవాడు, ఆఖరిది ధ్వజముగా నిన్ను నిలిపేవాడు. ఈ నాలుగు ఆశీర్వాదాలు ఈ దినం దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా ఓ చిన్న ప్రార్థన చేస్తాను, ఏకీభవిస్తారా? సర్వశక్తి గల తండ్రి, ఈ దినం మాతో మీరు మాట్లాడిన మాటలకై స్తోత్రాలు. కొందరి బ్రతుకులు నరకబడ్డాయ్యా. ఒకప్పుడు బాగా బ్రతికి ఇప్పుడు సర్వం కోల్పోయి కోల్పోయిన స్థితిలో, కృంగిన స్థితిలో అల్లాడుతూ ఈ వాక్యం వింటున్నారు. ఏ బిడ్డ కన్నీళ్లు విడుస్తూ ఈ వాక్యం వింటున్నారో ముద్దులు మరలా చిగురించాలి, వాటిలో మరలా చిగురు పుట్టాలి. కోల్పోయిన దానికంటే కొలత లేని ప్రభావం ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు యేసు నామములో మీరు దయచేయుదురుగాక. అయ్యా, ఈరోజు బిడ్డలు ఏ పని ప్రారంభించబోతున్నారు? వ్యాపారాలు ప్రారంభించబోతున్న బిడ్డల కొరకు స్తోత్రాలు, కంపెనీలు ప్రారంభించబోతున్న బిడ్డల కొరకు స్తోత్రాలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు పనులు ప్రారంభించ, గృహ నిర్మాణం కొరకు పనులు ప్రారంభించబోతున్న బిడ్డల కొరకు, సేవ నిమిత్తం బయలుదేరి వెళ్ళబోతున్న బిడ్డల కొరకు స్తోత్రాలు. ఎటు పోయినా ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను విజయోత్సవంతో మీరు ఊరేగించుదురుగాక.
విజయోత్సవంతో మీరు ఊరేగించుదురుగాక. ఎటు పోయినా విజయోత్సవంతో ఊరేగించు దేవునికి స్తోత్రం కలుగునుగాక అని మా పితరుని నోట ఉన్న మాట ఈ బిడ్డల నోట ఉంచుదురుగాక. ఆత్మీయ జీవితంలో ఎవరు ఓడిపోయారో ఓడిపోయిన వారి బ్రతుకులో ధ్వజంగా మీరు నిలవబడండి. ఓడిన చోట గెలిపించండి. సమస్త ఘనతలు మీకు ఆరోపిస్తూ యేసునామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Amen, amen, amen. Thank you.